Welcome to my channel. ఈరోజు చింతకాయలతో చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అయితే ఈ చేప గడ్డి చేప అంటారు. ఇది ఇది పులుసు పెట్టుకోవడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే చింతకాయలు తీసుకున్నాను. అయితే ఈ చింతకాయలు మరీ లేతగా ఉండకూడదు, కొంచెం ముదురుగా ఉండొచ్చు, పర్వాలేదు. అయితే ఇది మీడియం సైజులో ఉన్నాయి ఈ చింతకాయలు. ముచ్చుకులు తీసేసి రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్లో కడుక్కొని ఉడకబెట్టుకుందాం. చేప ముక్కల్ని ఫస్ట్ ఉప్పేసి బాగా కడిగాను. ఇప్పుడు ఏం చేయాలంటే పసుపు ఉప్పు వేసి బాగా కలుపుకుని ఓ పక్కన ఫైవ్ ఫైవ్ మినిట్స్ పెడదాం పక్కన. చేపల పులుసులోకి కావాల్సిన మసాలాలు తయారు చేసుకుందాము. మిక్సీ గిన్నెలోకి ఒక చిన్న వెల్లుల్లిపాయ పొట్టు తీసేసింది ఒలుసుకుని అందులో వేసుకోవాలి. తర్వాత మూడు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు గసగసాలు, కొన్ని లవంగాలు, ఒక పది ఎన్నో ఉంటాయి అవి, పది వేసుకోవచ్చు పర్వాలేదు. వేసుకుని మిక్సీ చేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకుని మన చేప ముక్కలు ఉన్నాయి కదా అవన్నీ ఫ్రై చేసేసుకుందాం. ఉడకబెట్టిన చింతకాయలు చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు బాగా కలుపుకొని మనము జాలి గరిటె ఉంటుంది కదా దాంట్లో వేసుకుని చెత్త లేకుండా వడకెట్టుకోవాలి. ఇప్పుడు చేపల పులుసు రెడీ చేసుకుందాం. ఒక కడాయి పెట్టుకుని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. వేసుకున్నాక బాగా కాగాక దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుని గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం.
హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు ఉప్పు వేసి కలుపుకుందాం. మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అవి నాలుగు స్పూన్లు వేసుకుని కలుపుకుందాం. రెండు స్పూన్లు కారం వేసుకుందాం. ఇప్పుడు మనము చింతకాయల రసం తీసుకున్నాం కదా ఉడకబెట్టింది, అవి దాంట్లో పోసేసి ఒక గ్లాసు వాటర్ వేసుకుని కొంచెంసేపు మరగనిచ్చాక అప్పుడు చేప ముక్కలు వేసుకుందాం.
చేపల పులుసు ఉడికిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకుందాం. చేపల పులుసు రెడీ అయిపోయింది కదా. ఒక గిన్నెలోకి రెండు ముక్కలు తీసుకుందాం తినటానికి. తిన్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.